అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు మన manyam రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏ డివిజన్ పరిధిలో ఈ నెల ఆరో తారీఖున వ్యవసాయ శాఖ సాధికార సంస్థ ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల ప్రదర్శన మరియు అమ్మకం కార్యక్రమం నిర్వహించారు. ఈ నేపథ్యంలో సహజసిద్ధంగా పండించిన కూరగాయలను, పండ్లను ప్రజలు కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ సాధికార సంస్థ వారు మాట్లాడుతూ కూరగాయలు, పండ్లు రసాయన ఎరువులు వాడకుండా పండించుకోవాలని అన్నారు. సహజ ఎరువులతో పండించిన పంటలను తినడం ఆరోగ్యానికి చాలా మంచిదని అన్నారు. ఈ విషయం వ్యవసాయ శాఖ సాధికార సంస్థ వారు రైతులకు అవగాహన కల్పించే దిశగా ముందుకు వెళ్తున్నారని కూడా అన్నారు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.